ఓకే సార్, 14 చనిపోయాయి సార్, ఈ 16
చచ్చిపోయాయండి, 12 ఏమో అటు ఇటు ఉన్నాయి.
వస్తున్నా.
ఎక్కడ బండి?
అనపర్తి బండి.
ఏంటి లోడిది?
లోడ్ పేపర్ రోడ్ అంటున్నారు.
ఎక్కడ నుంచి వస్తున్నాడు?
రంగారెడ్డి నుంచి వస్తున్నారు.
ఏ మెసేజ్ రెడీ?
రండి రండి, మళ్ళీ వెళ్తారు. ఎస్ఐ గారు బందోబస్తు
యాక్సిడెంట్ పెట్టి ఆ వానరు వచ్చి ఆ వానరుని ఎంతో కొంత కాంపన్సేషన్ ఇచ్చే వరకు కూడా బండి వదలకండి.
మాకైతే
సార్ అక్కడ డెప్త్ ఆ పాకాడికి అక్కడికి వెళ్ళి మేకలు అది కొంచెం ఒక్క నిమిషం అది లాంగ్ వెళ్ళిపోద్ది, బండి స్లో కూడా అవ్వలే. అక్కడికైనా పాకాడికి వెళ్ళి మేకలు ఇక్కడ కొట్టుకొచ్చేసాడు మొత్తం.
దగ్గరలోకి వచ్చినాయి కదా అని ఇటు ఆపోజిట్లోకి వచ్చినాయి.
ఈ లోపలికి వస్తేనే ఉంటాయండి. కనీసం
అంటే ఇబ్బంది లేదండి, ఇన్ని మేకలు అంటే ఇబ్బంది లేదు కదండి. ఆయన మాడతా ఆయన మాడతా
ఆడి బాధ వర్ణనాతీతం. కానీ ఆడికి ఏం న్యాయం జరుగుతుందో చూడాలి తప్ప తక్కువ మాట
చచ్చిపోయి 14 సార్, డ్యామేజ్ 10 సార్.
వెంకటరాజు గారు నమస్కారం. నేను ఇటు కోయిలగూడెం పెళ్లికి వెళ్తున్నా. ఈ నవీపేట దగ్గర ఒక 25 మేకల్ని వ్యానుడు ఒకడు తొక్కిచ్చాడు. నేను ఇక్కడ ఆగాను. కొద్దిగా మీరు ఆ డిఎస్పీకి చెప్పి సిఐకి చెప్పి ఆ వెహికల్ని అంత తొందరగా వదిలిపెట్టొద్దని చెప్పండి. ఎందుకనంటే ఆడి బాధ వర్ణనాతీతం కదా. గబుక్కున వీడికి డబ్బులు ఇప్పించి పంపిద్దాం. దట్ రెండోది ఏంటంటే దీని మీద కేసు కడితే కనుక మన వెటనరీ డాక్టర్ వస్తాడు, పోస్ట్ మార్టం చేస్తాడు. మొత్తం ఇవేవి పనికిరావు ఒకటి కూడా. మొత్తం ఇప్పుడే ఎఫ్ఐఆర్ కట్టమనండి. గవర్నమెంట్ డాక్టర్ని ఇప్పుడు నైటే అరేంజ్ చేసి పోస్ట్ మార్టం చేసేమనండి. మీ డాక్టర్ చెప్తే జేడీ ఎవడున్నాడో మీ యానిమల్ హస్బెండరీ జేడీకి చెప్తే మా మంది కాదు కదా ఇది, మీ జిల్లా ఈస్ట్ గోదావరి కదా. ఆ జేడీని పంపిస్తే మీ మండలంలో డాక్టర్ కానీ ఆయన కానీ ఎవడున్నాడో చూసి వాడిని పంపిస్తాడు.
వినండి, నాకు తెలిసినంత వరకు వాడు తక్షణ సాయం కింద కొంత అమౌంట్ వాడి దగ్గర తీసుకుంటాం. దీనికి ఏదైతే బండికి ఉన్నటువంటి ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఉందో ప్రతి మేకకి కూడా అప్లై అవుద్ది, ప్రతి రూపాయి వస్తుంది, ఒక్క రూపాయి కూడా వేస్ట్ అవ్వదు. ఏవైతే ఈ చనిపోయినాయి అని మన డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చాడో ఆ సర్టిఫికేట్ ప్రకారం ప్రతి దానికి కూడా క్లెయిమ్ వస్తుంది. ఇప్పుడు ఆ డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ ఓనర్ని పర్ఫెక్ట్గా పెట్టమనండి. డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా, ఇన్సూరెన్స్ పర్ఫెక్ట్గా లేకపోయినా మళ్ళీ రూపాయి కూడా రాదు. అవన్నీ పర్ఫెక్ట్గా కాగితాలు ఉన్నాయో లేవో చూసి మీరు కొద్దిగా మానిటరింగ్ చేయండి. అట్లాగే వెంకటేష్ ఉంటా.
నాలుగు ఉన్నాయి సార్.
ఎన్ని ఉంటాయి?
ఉంటాయి సార్, 10-15 ఉంటాయి.
ఓ పని చేయి, నువ్వు రేపు పొద్దున వ్యాన్ తెచ్చుకో. ఇవన్నీ అడవుడు అయిపోయిన తర్వాత ఓ 10 సూడి మేకలు ఇస్తా, 10 సూడి ఈనిన తర్వాత పిల్లలను తీసేసుకుని నా తల్లులు నాకు ఇచ్చేసి 10 సూడి ఇస్తా. నా ఫోన్ నెంబర్ ఇచ్చి పంపు. నువ్వు ఎప్పుడు వస్తానంటే అప్పుడు 10 మేకలు ఇస్తాను.
అలాగే నేను తీసుకొస్తాను, నాకు తెలుసండి, నేను తీసుకొస్తాను.
సూడి 10 వ్యాన్.